హాయ్ అండి, welcome to Sujatha Saree Collection. ఈరోజు బోనాల స్పెషల్గా నేను కొన్ని శారీస్ అయితే తీసుకొచ్చాను. చాలా అంటే చాలా బాగున్నాయండి, latest కలెక్షను. నేను తీసుకొచ్చిన శారీస్లో ఫస్ట్ ఈ కలెక్షన్ అయితే చూద్దాము. ఇది వచ్చేసి మనకి క్యారా డిజిటల్ ప్రింటు. దీని క్లాత్ వచ్చేసి కొంచెం ప్యాటర్న్ డిఫరెంట్గా అయితే ఉంది. మనకి కింది వైపున చూసినట్లయితే కొంచెం పెద్ద బార్డర్ ఇచ్చారు, పై వైపున స్మాల్ బార్డర్తో వచ్చింది. ఈ శారీ మొత్తం కూడా మనకు కలంకారీ డిజైనే వచ్చిందండి. కలంకారీ అంటే మనకి ఎప్పటికీ కూడా రన్నింగ్లో ఉండే డిజైన్ అండి ఇది. మనకి ఇక్కడ బ్లౌజ్ చూసినట్లయితే చూడండి, బ్లౌజ్ అయితే మనకు చాలా డిఫరెంట్ స్టైల్లో చాలా బాగా ఉంది. బ్లౌజ్ మొత్తం కూడా మనకి డిజిటల్ ప్రింటే. అలాగే మనకి ఆ డిజైన్ చూసుకున్నట్లయితే చాలా బాగా ఉంది. హ్యాండ్స్ వైపుకి వచ్చేసి పెద్ద బార్డరు, అలాగే పై వైపున స్మాల్ బార్డరు. శారీకి ఏ విధంగా అయితే వచ్చిందో అదే విధంగా వచ్చింది. మనకి శారీ మొత్తం కూడా డిజైన్ గమనించినట్లయితే చూడండి, మొత్తం కూడా ఒకే విధంగా ఉంది శారీ మొత్తం. ఈ డిజైన్ చూడండి అసలు ఎంత యూనిక్గా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. పీచ్ కలర్ మీద మల్టీ కలర్స్తో అన్ని కలర్స్ కలిపి మనకు డిజైన్ అయితే వచ్చింది. పీచు కలర్కి మనకి కింద వచ్చేసి డార్క్ గ్రీన్, డార్క్ గ్రీన్ అయితే బార్డర్ ఇచ్చేసరికి చాలా అంటే చాలా లుక్ ఉంది శారీ వచ్చేసి. ఇందులో ప పళ్ళు పాటు చూసినట్లయితే అసలు ఎక్సలెంట్ అండి. చూడండి అసలు ఈ డిజైను పళ్ళులో ఎంత బాగుందో. స్టార్టింగ్లో మనకి శారీస్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ రేంజ్లో అయితే వచ్చాయి ఇట్లా ఇదే డిజైన్తో. కానీ మనకిప్పుడు చాలా అంటే చాలా తక్కువ ధరకి ఎంత బాగున్నాయో చూడండి. ఇందులో మనకు కొన్ని కలర్స్ అయితే తీసుకొచ్చాము, ఆ కలర్స్ కూడా ఒకసారి చూసేద్దాము. ఇక్కడ మనం ఒక్కో శారీ చూసినట్లయితే ఒక్కో డిజైన్తో వస్తుంది. ప్యాటర్న్ సేమ్ అయినప్పటికీ డిజైన్ అయితే చేంజ్ అవుతూ ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ శారీకి సెకండ్ శారీకి డిజైన్ అయితే చేంజ్ అయింది. ఇక్కడ ఇంకో శారీ చూడండి, మనకి లైట్ బేబీ పింక్కి మనకి ఆరెంజ్ కలర్ బార్డర్ వచ్చింది. ఇక్కడ ఇంకో శారీ చూడండి, అన్ని లైట్ కలర్స్ మనకు శారీ మొత్తం వస్తుంది. అలాగే బార్డర్ వచ్చేసరికి కొంచెం హైలైట్ ఉంది. ఇక్కడ మనకి మధ్య మధ్యలో ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క రకంగా మనకి ప్రింట్ అయితే ఇచ్చారు. అసలు ఎక్సలెంట్ అండి శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది. మనకి బార్డర్ వచ్చేసి చాలా హైలైట్గా ఉంది శారీకి. ఇప్పుడు వచ్చే బోనాల స్పెషల్కి పెట్టుబడులకు అలాగే తక్కువ బడ్జెట్లో అందరికీ కూడా అందుబాటులో వచ్చాయండి ఇవి.
దీని ప్రైస్ చూసుకున్నట్లయితే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్, కేవలం ఐదు వందల యాభై రూపాయలే.
ఇక్కడ మనం ఇంకో కలెక్షన్ అయితే చూద్దాము. ఇది కూడా చాలా అంటే చాలా బాగుందండి ఈ శారీ. ఈ ప్యాటర్న్ చూసుకున్నట్లయితే మనము ఇది మనకి కోటా టైప్ వచ్చింది.
కోటా శారీస్ అంటే లైట్ వెయిట్గా మనకి లైన్స్ లైన్స్ వస్తాయి. అసలు ఈ శారీ చూడండి, ఈ బార్డర్ చూడండి, ఇది పై వైపుకి వస్తుంది బార్డరు. ఇక్కడ మనకి గ్యాప్ బార్డర్ లాగా టూ ప్లెయిన్ బార్డర్స్ ఇచ్చారు. అలాగే మధ్యలో ఒక టెంపుల్ బార్డర్ వచ్చింది. ఈ కింది వైపు బార్డర్ చూసుకున్నట్లయితే మనకి బార్డర్ మధ్యలో మనకి
శారీలో ఉండే ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. చాలా డిఫరెంట్ స్టైల్లో న్యూ మోడల్లో ఉంది. బ్లూ కలర్ బార్డర్ మీద జరీతో అలాగే ఈ ఫ్లవర్ డిజైన్తో చాలా బాగా డిజైన్ చేశారు. ఒకసారి శారీ ఓపెన్ చేసి పళ్ళు బ్లౌజ్ కూడా చూసేద్దాము. ఇక్కడ మనము పళ్ళు చూసుకున్నట్లయితే మనకి ఇలా పెద్ద పెద్ద ఫ్లవర్స్తో అయితే డిజైన్ వచ్చింది. చూడండి, మనకి మధ్య మధ్యలో గోల్డ్ కలర్ ఫ్లవర్స్ కూడా వచ్చాయి. అలాగే బ్లౌజ్ చూస్తే ప్లెయిను. నేను ఈ శారీని అయితే పూర్తిగా ఓపెన్ చేయట్లేదు, ఇవి ఫోల్డింగ్ పోతాయి అని చెప్పేసి. మనం ఇందులో కొన్ని కలర్స్ అయితే ఉన్నాయి, అవి చూసేద్దాము. చూడండి, ఇక్కడ grey and pink colour combination, అలాగే mustard yellow and chocolate colour combination. ఇంకొక కలర్ వచ్చేసి ఫస్ట్ మనం చూసిన కలరేను. ఒకే కలర్తో రెండు శారీస్ అయితే వచ్చాయి మనకి ఇందులో.
వీటి ప్రైస్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్.
ఈరోజు వీడియోలో టూ డిజైన్స్ అయితే మనం చూసాం కదా. రేపటి వీడియోలో మరికొంత కలెక్షన్ అయితే చూద్దాము. నా శారీ కలెక్షన్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో శారీ డిజైన్స్ చూసే అవకాశం ఉంటుంది. Thanks for watching. Bye bye.